నమస్కారం. Karya Siddhi కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మాఘమాసంలో బహుళపక్షంలో ద్వితీయ, అంటే విధియ అంటారు మామూలుగా, ద్వితీయ అనాలి. ఏమిటి ఈరోజు విశేషం? కార్యము అంటే చేయవలసిన పని అని అర్థం. సిద్ధి అంటే ఆ పని పూర్తి కావడం. karya siddhi అంటే నేను ఈరోజు చేయవలసినటువంటి పని పూర్తిగా అయ్యేందుకు ఏం చేసుకోవాలి అని ఆలోచించుకోవలసిన రోజు అని అర్థం. ఒక్కసారి అలా ఆలోచిస్తే ఈ మాఘమాసం అంతా కూడా సూర్యునికి బాగా ఇష్టమైనటువంటి మాసం కాబట్టి సూర్యునికి సంబంధించినది ఏదైనా ఒకటి అనుకుంటూ, ఓ సూర్య భగవానుడా, నేను ఫలాని పని మీద పెడుతున్నాను కాబట్టి ఆ పనిలో నాకు విఘ్నం కలగకుండా ఉండేలా, ఆ పనిని నేను సరైనటువంటి తీరులో పూర్తి చేసుకునేలాగా చేయవలసిందని ప్రార్థించడం ఈరోజు చేయవలసిన కర్తవ్యం అన్నమాట. ఆతపినే నమః అన్నామనుకోండి. ఆతపము అంటే ఎండ అని అర్థం. ఆసమంతాత్ తపః ఆతప, బాగా వేడి ఎక్కించేటటువంటిది ఏదైతే ఉంటుందో అది ఎండ. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, రథ సప్తమి అయిపోయిన మరుక్షణం నుంచి ఎలా ఎండ వేడిమి అలా పెరుగుతుందో మనం గమనిస్తున్నాం కదా. అంచేత మంచి వేడిమి ఏ లోకంలో కనిపిస్తుందో ఆ ప్రతి కిరణంలోనూ, ఎండలో కనిపించే ప్రతి కిరణంలోనూ సూర్యుని యొక్క శక్తి ఉంటుంది. కాబట్టి సూర్య భగవానుడా, ఆ కిరణాల నుంచి ప్రసరింపబడేటటువంటి శక్తి ద్వారా ఒక కిరణం ద్వారా ఏ బుద్ధి వికసించడం అనేటటువంటి ఆ శక్తిని నువ్వు పంపిస్తావో ఆ కిరణంలో ఉండే ఆ శక్తి నా బుద్ధిలోనికి ప్రవేశించి ఏ పనికి నేను వెళుతున్నానో ఆ పనికి సరిపోయేటటువంటి ఆలోచనని, బుద్ధి వికాసాన్ని కలిగించవలసింది అని ప్రార్థించాలి. బాగా ఆలోచించి చూడండి, ఓ పని మీద మనం బయలుదేరుతాం. ఈ పనిని ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం అని ఒక ప్రణాళికతో పెడతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పని మనం అనుకున్న తీరులో కాకుండా ఇంకొక తీరుగా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా, లేకపోతే ఎవరి ద్వారా పనిని చేయించుకుందాం అని అనుకున్నామో ఆయన ఉండకపోయినా, అప్పుడు వెంటనే కొత్త ఆలోచన మనకి తట్టాలి కదా. ఆ తట్టేలా చేయగలిగిన శక్తి ఆతపంలో ఉంటుంది. అంటే ఎండ, ఏ సూర్యుని నుంచి వచ్చే ఎండ అయితే ఉందో ఆ ఎండకు ఉండేటటువంటి కిరణాలలో సూర్యుని యొక్క ఆ బుద్ధి వికాసాన్ని కలిగించేటటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఆతపినే నమః, ఓ మహానుభావుడా, చెప్పలేనిటువంటి ఎండను ఇస్తూ ఉండేటటువంటి వాడివి. ఆ ఎండలో ఉన్న అన్ని కిరణాలు తలొక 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 శక్తిని ఇచ్చేవైతే నాకు ప్రస్తుతం బుద్ధి వికాసాన్ని కలిగించేటటువంటి శక్తిని నువ్వు కానీ ఇచ్చినట్టయితే నా పనిని నేను చేసుకోగలను అని సూర్యునికి సంబంధించిన మీ ఇష్టం వచ్చినటువంటి ఓ శ్లోకాన్ని అనుకుంటూ, లేకపోతే సూర్యభగవానుడా నమస్కారం అని మామూలు మాటల్లో అయినా అనుకుంటూ ఆతపినే నమః ఆతపినే నమః అనుకున్నారనుకోండి, బుద్ధి వికసింపబడి ఖచ్చితంగా అవతలి వాడికి సరిపోయే విధంగా మనం మాట్లాడడం, అలాగే అని చెప్పి అతడు నమోదు చేసి ఆమోదించడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఎవ్వరూ ఏ సమయంలోనూ అనుకున్న రీతిగానే పనులు పూర్తి కావు. ఇలాంటి విఘ్నాలు వచ్చినటువంటి సందర్భంలో surya bhagavanudu యొక్క కిరణాన్ని ఇదిగో నా బుద్ధి వికాసాన్ని కలిగించేలా చేయవలసిందని ప్రార్థిస్తే తప్పక అవుతుంది. అంచేత సూర్యునికి అలా ఒకసారి చూసి నమస్కరించి ఆతపినే నమః ఆతపినే నమః అనుకోండి, పని ఖచ్చితంగా పూర్తయి తీరుతుంది. స్వస్తి.